పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. వి.కోట మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం. వి.కోట మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర తొంభై రూపాయలతో ప్రారంభమై రెండు వందల ఎనభై రూపాయలు పలికింది. పలమనేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు పలికింది. మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు పలికింది. వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు పలికింది. అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర వంద రూపాయలు, అత్యధికంగా మూడు వందల రూపాయలు పలికింది. ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వి.కోట, పలమనేరు, వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. కోలార్, మదనపల్లి, అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
ముప్పై రూపాయలు.
ఎన్నివే?
నూట ఆరు నూట ఆరు రూపాయలు.
ఆ?
నూరు రూపాయలు.
ఏతమరా
ఆ, యా- ఇరవై ముప్పై నలభై నలభై యాభై యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, యాభై, అరవై, డెబ్బై, నూరు రూపాయలు, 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 నూట పదే, నూట పదే, నూట పదే, నూట పదే, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై, నూట ముప్పై.
ఎత్తుకుందమ్మా పుట్ట ఎన్ని ఉన్నాయి
ఆ, నూరు రూపాయలు.
ఎన్ని బాక్సులు?
ఇన్నూట ఆరు. ఇన్నూట ఆరు బాక్సులో వేస్తాము. ఎవరిని వేసకుండా ఎవరిని వేసకుండా.
అంతేలే.
ఏ ఊరు?
ఆ యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూట ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు. డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, నూట పద్దెనిమిది. ఆ యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూట ఐదు రూపాయలు, పది రూపాయలు.
ముప్పై రూపాయలు.
ఎన్నివే?
యాభై.
ఆ?
ఎనభై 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 ఎనభై. ఎనభై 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 ఎనభై.
డెబ్బై తొమ్మిది ఉన్నాయి నరేష్.
ఆడండి సార్ ముందు రండి సార్
అట్లే అట్లే కొట్టరా. అరవై కేజీలు చూసుకో.
యాభై యాభై
యాభై రాసి
యాభై
తొంభై రూపాయలు తొంభై రూపాయలు నూరు రూపాయలు నూట ఐదు రూపాయలు పది రూపాయలు నూట పది రూపాయలు కావాలా? ముప్పై ముప్పై చూసిరా. అట్లే అట్లే కొట్టరా. అరవై కేజీలు చూసుకో.
యాభై యాభై
యాభై రాసి
నూరు నూరు రూపాయలు రాసేనా?
ఆ యాభై రూపాయలు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు తొంభై రూపాయలు నూరు రూపాయలు నూట ఐదు రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు యాభై రూపాయలు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు.
నూట ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నూట నలభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై పేజీ. రాయి రాయి పైన రాయలు మాత్రం గట్టి గోలైనా గట్టి. ఆ నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై సూపర్, నూట ఎనభై రూపాయలు, ఆ, నూట తొంభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, నూట తొంభై భాష. నూట యాభై, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట ఆ, యా- ఆ, ముప్పై రూపాయలు, ఆ, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఏసు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, గోలి సూపర్ గోలి, తొంభై రూపాయలు, ఎన్ని కావాలా? తొంభై రూపాయలు, నూరు రూపాయలు, ఆ, నూరు రూపాయలు, ఆ, నూరు రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై, ఆ, నూట యాభై.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి. వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.